Integrated pack house cum solar cold rooms ఉన్నాయి. మొత్తం నూట ఇరవై టన్నుల కెపాసిటీ కలిగినటువంటి కోల్డ్ రూమ్స్ ఉన్నాయి. మొత్తం పన్నెండు చోట్ల ఇవి ఉన్నాయి. ఇక్కడ కట్టంగూరు ఎఫ్పిఓ పరిధిలో ఒక నాలుగు కోల్డ్ రూమ్స్ ఉన్నాయి. నాలుగు కోల్డ్ రూమ్స్ ఒక్కొక్కటి పది టన్నుల కెపాసిటీకి సంబంధించినటువంటి ఉన్నాయి. పది డిగ్రీల టెంపరేచర్ నుంచి అంటే నాలుగు డిగ్రీల నుంచి పది డిగ్రీలు పన్నెండు డిగ్రీల వరకు టెంపరేచర్ను మెయింటైన్ చేస్తూ మనం ప్రొడక్ట్స్ను పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత దీంట్లో ఏమేమి పెడతాము అంటే కూరగాయలు పెట్టవచ్చు, అదేవిధంగా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్ని రకరకాల పంటలు పెట్టుకోవచ్చు. ముఖ్యంగా మన ప్రాంతం నకిరేకల్ ప్రాంతంలో నిమ్మ ఉంటుంది. నిమ్మకాయలు కనుక మనం అందులో స్టోర్ చేసి కనుక పెట్టుకుంటే మనకు ముప్పై ఐదు రోజుల నుంచి నలభై ఐదు రోజుల వరకు, అంటే మనం తెంపిన ఆ కాయలు ఏ సైజులో ఏ అంటే గ్రీన్ కలర్ నుంచి తెంపినామా, ఎల్లో కలర్ చే చేంజ్ చేసి తెంపినామా, ఏం చేసినామా అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. కనీసం ముప్పై ఐదు రోజుల నుంచి నలభై రోజుల వరకు ఇందులో పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ప్లస్ టమాటా కానీ ఆలుగడ్డ లాంటివి పెడితే ఆలుగడ్డ లాంటివి పెడితే సంవత్సరం మొత్తం కూడా స్టోర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఉల్లిగడ్డ లాంటిది పెడితే ఆరు నెలల వరకు చేసుకోవడానికి అవకాశం ఉంది. టమాటా లాంటివి పెడితే డెబ్బై నుంచి ఎనభై రోజుల వరకు చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఇలాంటి కెపాసిటీ కలిగినటువంటి సోలార్ కోల్డ్ రూమ్స్ మన కట్టంగూరు పరిధిలో, మన నకిరేకల్ కాన్స్టిట్యున్సీ పరిధిలో మొత్తం నూట ఇరవై టన్నుల కెపాసిటీకి సంబంధించినటువంటి. అదేవిధంగా ఈ కట్టంగూరు రైతు ఉత్పత్తిదారుల సంఘంలో ఇంటిగ్రేటెడ్ ప్యాక్ హౌస్కు సంబంధించినటువంటి మెటీరియల్స్ ఉన్నాయి. ఇంటిగ్రేటెడ్ ప్యాక్ హౌస్లో ఒక గంటకు రెండు టన్నులను గ్రేడ్ చేసేటువంటి విషయాలు మన దగ్గర నిమ్మకాయ ఉందనుకో, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఈ నిమ్మకాయలు తీసుకొస్తే గంటకు రెండు టన్ను రెండు టన్నుల చొప్పున గ్రేడింగ్ అవుతాయి. సో అది కూరగాయలు టమాటా కావచ్చు, ఇంకా వేరే సైజుకి సంబంధించినటువంటివి కూడా తీసుకొని చేసుకోవచ్చు. దానికి మార్పింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం అయితే నిమ్మకు సంబంధించింది ఇక్కడ పెట్టుంది. ఒక గంటకు రెండు టన్నుల చొప్పున ఒక రోజులో పది గంటలు నడిస్తే ఇరవై టన్నుల వరకు మనకు గ్రేడింగ్ చేసుకునేటువంటి ఉంది. ఈ గ్రేడింగ్లో ఏం జరుగుతుందంటే సైజులను గ్రేడ్ చేస్తుంది. మొత్తం ఒక ఆరు రకాల సైజెస్ ఉంటాయి. ఆ సైజెస్కి సంబంధించింది గ్రేడ్ అవుతాయి. దాంతోపాటు సైజులతో పాటు ఇది కడుగుతుంది, క్లీనింగ్ చేస్తుంది, వాషింగ్ చేస్తుంది, అంతే దాన్ని డ్రై చేస్తుంది. దాన్ని డ్రై చేసిన తర్వాత దాంట్లోపల ఏమన్నా డిసీజ్డ్ డ్యామేజ్డ్ ఉంటే వాటిని కూడా రిమూవ్ చేసుకోవడానికి మాన్యువల్ ఆపరేషన్ ద్వారా చేసుకోవచ్చు. దాని తర్వాత వీటన్నింటిని కూడా ఎయిర్ టైట్ ప్యాకింగ్ ద్వారా చేసి డైరెక్ట్ ఎక్స్పోర్ట్ చేసుకునేదానికి కూడా అట్లాంటి సిస్టమ్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. ఇది మన నకిరేకల్ ప్రాంతంలో ఉన్నటువంటి నిమ్మ పండించేటువంటి రైతులకు భవిష్యత్తులో ఒక వరంలాగా ఉంటూ ఇక్కడ ఉన్నటువంటి నిమ్మకాయను దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ చోట్ల దుబాయ్ కానీ మలేషియా కానీ లాంటి ప్రాంతాల్లో మన దగ్గర నిమ్మకాయ ఐదు రూపాయల కేజీ నుంచి పన్నెండు రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయల వరకు మ్యాక్సిమం పోతుంది. సో అలాగనే దుబాయ్లో కానీ అమెరికాలో కానీ వివిధ కంట్రీస్లో, బయట కంట్రీస్లో అక్కడ పండనటువంటి ఏరియాలో నిమ్మకు సంబంధించింది మినిమం నూట ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై, మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయల వరకు కేజీ నిమ్మకాయలు ఉన్నాయి. మన దగ్గర కేజీ నిమ్మకాయలకు అంటే ఇరవై ఐదు కేజీల టిక్కీకి సంబంధించిన దగ్గర మన దగ్గర రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల, ఐదు వందల రూపాయలకు బస్తా దొరుకుతుంది. అంటే సుమారు ఇరవై ఐదు కేజీలు ఉంటాయి దాంట్లో. సో ఈ మూడు వందల రూపాయలకు లేదా మూడు వందల యాభై రూపాయలకు వస్తుందంటే సుమారుగా మన దగ్గర ఎనిమిది రూపాయలు, తొమ్మిది రూపాయలు పడుతున్నట్టు.
వెరాజ్ ప్రపంచ దేశాలలో కాంపిటీషన్ అయినప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ప్రోడక్ట్ పదిహేను రోజులు ఇరవై రోజులు నిల్వ ఉండేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి నిమ్మకాయను మనం ఎక్స్పోర్ట్ చేసుకున్నప్పుడు మన ప్రాంతంలో రైతులకు ముప్పై నలభై రూపాయలు కాదు, వంద రూపాయలు నూట ఇరవై రూపాయలకు కాంపిటీషన్ తగ్గట్టుగా ఉండాలనే ఉద్దేశంతో రైతు ఉత్పత్తిదారుల సంఘం కట్టంగూరు రైతు ఉత్పత్తిదారుల సంఘం పేరుతోటి ఈ ఎస్టాబ్లిష్మెంట్ అనేది చేసింది. తద్వారా భవిష్యత్తులో ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు మేలు జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.